అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము దక్షిణాదేవి గురించి తెలుసుకుందాం. నిన్నటి రోజున అగ్నిదేవుడు భార్య అయిన స్వాహాదేవి గురించి తెలుసుకున్నాం. దేవతలకి హవిస్సుల ద్వారా మాత్రమే ఆకలి తీరుతుంది. అంటే అగ్నిలో సమర్పించిన హోమద్రవ్యాల ద్వారా మాత్రమే వారి ఆకలి తీరుతుంది. ఆ విధంగా అగ్నిలో సమర్పించిన హోమద్రవ్యాలన్నింటినీ దేవతలకు చేర్చి వారికి ఆకలి తీర్చిన దేవి ఆ స్వాహాదేవి. ఇప్పుడు దక్షిణాదేవి గురించి తెలుసుకుందాం. స్వాహాదేవి దేవతలకి ఆకలి తీరిస్తే దక్షిణాదేవి యజ్ఞం చేసిన ఫలితాన్ని మనకు అందిస్తుంది. అది ఏ విధంగానే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణాదేవి అనగానే ఎవరా అని అనుకుంటున్నారు కదా, దక్షిణాదేవి మనందరికీ పరిచయమే. ప్రతి శుభకార్యంలోనూ మనం దక్షిణాదేవిని ఆహ్వానిస్తాము, గౌరవిస్తాము. దక్షిణాదేవి అంటే ఎవరో కాదండి, మనం ఎవరికైనా తాంబూలం సమర్పించేటప్పుడు పెట్టే దక్షిణే, ఆ దక్షిణ రూపంలో ఉండే దేవియే దక్షిణాదేవి. దక్షిణకి అధిపతి దక్షిణాదేవి. ఈ దక్షిణాదేవి కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పండితులకు, గురువులకు, ముత్తైదువులకు, దంపతులకు మనం తాంబూలం సమర్పించే సమయంలో అందులో దక్షిణ ఉంచడం మన సంప్రదాయం. దక్షిణ లేకుండా చేసే ఏ కార్యమైనా సఫలం కాదని శాస్త్రవచనం. అందుకే దక్షిణ లేని కర్మ ఫలించదని వేదాలు కూడా పేర్కొన్నాయి. అందువల్ల దేనికైనా దక్షిణ తప్పనిసరి అని వైదికంగా ఆచారాన్ని ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. ఇక కథ ఏంటో చూద్దాం. పూర్వము గోలోకంలో సుశీల అనే ఒక గోపిక ఉండేది. రాధాదేవి చెలికెత్తెలలో సుశీల ఒకరు. అందాల రాశి, చక్కగా మాట్లాడుతుంది, తెలివితేటలు కలిగిన వ్యక్తి. ఆమె చలాకీతనం చూసి ముచ్చట పడుతుంది రాధాదేవి. అందువల్ల అందరిలో కన్నా రాధాదేవికి సుశీల అంటే చాలా ఇష్టం. కానీ సుశీలకి శ్రీకృష్ణుడంటే ఎంతో ప్రేమ, అభిమానం. ఒకసారి రాధాదేవి ఎక్కడికో వెళ్తుంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు సుశీల కలిపి ఎంతో సరదాగా సరసంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయం గమనిస్తుంది రాధ. వచ్చి వారిద్దరిని చూసి చాలా కోపంతో ఆవేశంతో వారి మీద అరుస్తుంది. రాధ రావడంతో వెంటనే గమనించిన శ్రీకృష్ణుడు అక్కడి నుండి మాయమైపోతాడు. ఎందుకంటే ఆయన అన్ని విద్యలు తెలిసిన మాయగాడు కదా, మాయల మరాఠీ. పాపం సుశీలకి ఇలాంటి విద్యలేమీ రాక రాధకి దొరికిపోతుంది. తనని రాధ తిడుతుందేమో అని భయపడిన సుశీల రాధ నుండి తప్పించుకుని పారిపోతుంది. రాధ ఆమెను వెంబడిస్తుంది. ఎంత వెంబడించినా రాధకి మాత్రం దొరకదు సుశీల. అప్పుడు రాధ చాలా కోపంతో సుశీలని శపిస్తుంది. ఓ సుశీల, నువ్వు గోలోకంలో నివసించేదానికి అర్హత లేదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, ఎప్పుడైనా గోలోకానికి వచ్చావనుకో దగ్ధమైపోతావు అని చెప్పని శపిస్తుంది. దీనితో భయపడిన సుశీల గోలోకాన్ని వదిలి వెళ్ళిపోయి శ్రీకృష్ణుని స్మరిస్తూ అనేక సంవత్సరాల పాటు తపస్సు చేస్తుంది.
అనంతరము లక్ష్మీదేవిలో ఐక్యమైపోతుంది. ఆ తర్వాత కొంతకాలానికి బ్రహ్మాది దేవతలందరూ యజ్ఞము చేసి ఆ యజ్ఞఫలం సంపూర్ణం కావాలని శ్రీ మహాలక్ష్మిని ప్రార్థిస్తారు. ఆ సమయంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి అంశతోటి సుశీలను దక్షిణాదేవిగా సృష్టించి వారికి అప్పగిస్తాడు. దక్షిణను స్వీకరించిన బ్రహ్మదేవుడు యజ్ఞపురుషునికి ఆమెను సమర్పిస్తాడు. అంటే దక్షిణను స్వీకరించి యజ్ఞఫలం యజమానికి లభించేటట్లు చేశాడనమాట. అప్పటి నుండి దక్షిణ సమర్పించడం అనేది ఆచారంగా వస్తోంది. ఈ విధమైన దక్షిణాదేవి వృత్తాంతాన్ని స్మరించడం వల్ల, అలాగే పండితులకు శుభ సమయంలో దక్షిణతో కూడిన తాంబూలాన్ని సమర్పించడం వల్ల అనంతమైన శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలు తెలియచేస్తున్నాయి. తాంబూలంలో సమర్పించే దక్షిణకి ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టే మన ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే మనం ఎవరికైనా తాంబూలం ఇచ్చేటప్పుడు ముత్తైదువులకు కానీ, బ్రహ్మగారికి కానీ, పండితులకు కానీ, మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు కానీ మనం తాంబూలం సమర్పిస్తూ ఉంటాము. వారికి అతిథి సత్కార్యం చేసేటప్పుడు మనం పండు కానీ, ఫలము కానీ, మనకు తోచినవి వస్త్రాలు కానీ ఏవో ఒకటి సమర్పిస్తూ ఉంటాము. ఆ సమర్పించినప్పుడు మనం తాంబూలం కూడా పెడతాము. అప్పుడు మన ఇంట్లో ఉన్న పెద్దవారు ఏమంటారు, ఆ తాంబూలంలో దక్షిణ పెట్టారో లేదో చూసుకోండి అని మరీ మరీ చెప్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఏం చెప్తారు, ఒరే అబ్బాయి అందులో తాంబూలంలో దక్షిణ పెట్టావా లేదా, తప్పనిసరిగా దక్షిణ పెట్టాలి, దక్షిణ లేని తాంబూలం ఇవ్వకూడదు అని చెప్తూ ఉంటారు. అలాగే కోడలి పిల్ల ఎవరికైనా నువ్వు ముత్తైదువుకి తాంబూలం ఇచ్చుకునేటప్పుడు దక్షిణతో సహా ఇవ్వాలమ్మా, దక్షిణ లేనిదే తాంబూలం పనిచేయదని మనకి పెద్దవారు చెప్తూ ఉంటారు. వారు అలా చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇదే అన్నమాట. అంటే మనము ఏ ఉద్దేశంతో తాంబూలం ఇస్తున్నామో ఆ తాంబూలం ఇచ్చిన ఫలితం మనకి రావాలంటే అందులో మనం దక్షిణ ఉంచాలి. అందులో వేలకు వేలు మనం దక్షిణ ఉంచకపోయినా కనీసం దక్షిణగా భావించి మనం మనకి ఏదైతే ఓపిక ఉందో మన యథాశక్తిగా దక్షిణ సమర్పిస్తామో ఆ దక్షిణని అందులో ఉంచి మనం తాంబూలం సమర్పించాలి. ఈ విధంగా సమర్పించడం వల్ల మనం ఏ ఉద్దేశంతో అయితే తాంబూలం సమర్పిస్తున్నామో దాని ఫలితం మనకు అందుతుంది. ఆ ఉద్దేశంతోనే దక్షిణని సమర్పించాలి అంటారు. దక్షిణ లేనిదే తాంబూలం పనిచేయదు అనడంలో ఉన్న అంతరార్థం ఇదే అన్నమాట. తెలుసుకున్నాం కదా. మనమేమనుకుంటాము, అందులో దక్షిణ పెడితే అది మనం డబ్బుల గురించి ఆశించి ఏదో మనం తాంబూలం పెడుతున్నాము అని అనుకుంటాము. వాళ్ళు డబ్బులు ఆశిస్తున్నారు అని భావిస్తాం, కానీ వారు మనకి ఆశీస్సులు ఇస్తున్నారని మాత్రం భావించం. కనుక మనం ఇక నుండైనా మనం తాంబూలంలో ఏ ఉద్దేశంతో దక్షిణ పెడుతున్నామో తెలుసుకున్నాం కదా. ఆ దక్షిణాదేవిని ఒకసారి స్మరిస్తూ తాంబూలంలో దక్షిణ పెట్టి మనం ఇక నుండి తాంబూలాన్ని ముత్తైదువులకు కానీ, పండితులకు కానీ, బ్రాహ్మలకు కానీ, ఎవరికైనా సరే మన ఇంటికి వచ్చిన అతిథులకు కానీ అందులో దక్షిణ పెట్టి సమర్పిద్దాము. మనము ఇచ్చే దక్షిణ వారికి ఏదో మనం కలిసి వస్తుంది అందులో డబ్బులు పెట్టేస్తున్నాం అనుకోకుండా దక్షిణాదేవి రూపంలో దక్షిణ పెట్టి వారి యొక్క అనుగ్రహాన్ని మనం కోరుకుంటున్నాము కాబట్టి మనం అందులో దక్షిణ పెడుతున్నాము అనే పవిత్రమైన భావనతోటి తాంబూలంలో దక్షిణ పెట్టి ఎంతో భక్తిపూర్వకంగా ఆ దక్షిణాదేవిని స్మరిస్తూ మనము తాంబూలాన్ని సమర్పిద్దాము. తెలుసుకున్నాం కదా మనం ఇప్పుడు దక్షిణాదేవి వృత్తాంతము. ఇక నుంచి మనం తాంబూలంలో దక్షిణ పెట్టేటప్పుడు విధిగా ఒకసారి దక్షిణాదేవిని స్మరిస్తూ తాంబూలాన్ని ఇచ్చి ఆ దక్షిణాదేవి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాము.